Tollywood ప్రముఖ నిర్మాత, Geetha Arts బ్యానర్ అధినేత Allu Aravind Enforcement Directorate E D విచారణ ఎదుర్కొన్నారు. హైదరాబాద్కు చెందిన Ramakrishna Electronics, రామకృష్ణ టెలిట్రోనిక్స్ సంస్థల Bank Scam కేసులో విచారణకు ఆయన హాజరయ్యారు. విచారణకు రావాల్సిందిగా ఇప్పటికే అల్లు అరవింద్ను ఈడీ ఆదేశించగా నేడు ఆయన కార్యాలయానికి వెళ్లారు. అసలేం జరిగిందంటే, రెండు వేల పదిహేడు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో Ramakrishna Electronics, రామకృష్ణ టెలిట్రోనిక్స్ సంస్థలు ఓ బ్యాంకు నుంచి నూట ఒకటి కోట్ల రూపాయలు రుణం తీసుకుని ఎగవేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఆ సొమ్ములను సంస్థల యజమానులు సొంత ప్రయోజనాలకు, అక్రమ నగదు బదిలీకి వాడారని Enforcement Directorate అధికారులు ఇప్పటికే గుర్తించారు. అయితే సీబీఐ కేసు నమోదు చేయగా ఆ తర్వాత Money Laundering జరిగిందనే కోణంలో ఈడీ దర్యాప్తు కొంతకాలం క్రితం ప్రారంభించింది. అదే సమయంలో Ramakrishna Electronics సంస్థతో అల్లు అరవింద్కు చెందిన సంస్థలకు మధ్య కొన్ని అనుమానాస్పద ఆర్థిక లావాదేవీలు జరిగినట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో వాటిపై స్పష్టత కోరుతూ ఈడీ అధికారులు అల్లు అరవింద్కు ఇటీవల నోటీసులు జారీ చేశారు. ఆ నేపథ్యంలో హైదరాబాద్లోని ఈడీ కార్యాలయానికి శుక్రవారం Allu Aravind వచ్చారు. ఆ సమయంలో అధికారులు సుదీర్ఘంగా ప్రశ్నించారు. రెండు మూడు గంటలపాటు ప్రశ్నించినట్లు తెలుస్తోంది. వాంగ్మూలాన్ని నమోదు చేసుకున్నారు. విచారణ సమయంలో ప్రధానంగా బ్యాంకు లావాదేవీలు, ఆస్తుల కొనుగోళ్లకు సంబంధించిన పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నట్లు టాక్ వినిపిస్తోంది. విచారణ ఇంకా కంప్లీట్ అవ్వలేదని సమాచారం. వచ్చే వారం మరోసారి తమ ఎదుట హాజరు కావాలని ఈడీ అధికారులు ఆయనకు సూచించినట్లు విశ్వసనీయ వర్గాలు చెప్పాయి. అయితే Bank Scam కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న రామకృష్ణ గ్రూప్ యజమానులు వి. రాఘవేంద్ర, వి. రవికుమార్తో అల్లు అరవింద్కు ఉన్న సంబంధాలపై కూడా ఈడీ ఆరా తీయనుందని సమాచారం. మొత్తానికి Allu Aravind విచారణకు హాజరై పరిణామం Tollywood వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.